Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం కురుక్షేత్ర యుద్ధంలో ఎనిమిదవ రోజు గురించి తెలుసుకుందాం. భీముడు ధృతరాష్ట్రుడి పదిహేడు మంది కుమారులను చంపుతాడు. అర్జునుడి కుమారుడు ఇరావణుడు శకుని సోదరులలో ఐదుగురిని చంపుతాడు. దుర్యోధనుడు రాక్షస యోధుడు అలంబుషను మోహరించగా అతను ఇరావణుడిని చంపుతాడు. తొమ్మిదవ రోజు Bheeshma పాండవ సైన్యాలను నాశనం చేస్తాడు. అర్జునుడు Bheeshma వైపు వెళ్తాడు, కానీ అతనితో అర్ధమనస్కంగా పోరాడతాడు. Bheeshma చంపడంలో అర్జునుడి అసమర్థతపై కోపంతో ఉక్కిరి బిక్కిరి అయిన కృష్ణుడు కౌరవ సైన్యాధిపతి వైపు పరిగెత్తాడు. ఘటోత్కచుడు రాక్షసుడు అలంబుషను చంపుతాడు. Bheeshma నిలబడి ఉన్నంతకాలం యుద్ధం గెలవలేమని గ్రహించిన కృష్ణుడు అతన్ని ఎదుర్కోవడానికి ఒక ట్రాన్స్జెండర్ను మైదానంలో ఉంచమని సూచిస్తాడు. పదవ రోజు Bheeshma ఏ స్త్రీపైన దాడి చేయనని ప్రతిజ్ఞ చేయడంతో పాండవులు పూర్వజన్మలు స్త్రీగా ఉన్న శిఖండిని Bheeshma ముందు ఉంచారు. శిఖండి బాణాలు ఎటువంటి ఆటంకం లేకుండా Bheeshma పై పడ్డాయి. అర్జునుడు శిఖండి వెనుక నిలబడి Bheeshma దాడి నుండి తనను తాను రక్షించుకొని తన బాణాలను Bheeshma కవచంలోని బలహీనమైన ప్రదేశాలపైకి గురిపెట్టి అతన్ని ఓడించాడు. కౌరవులు మరియు పాండవులు Bheeshma చుట్టూ గుమిగూడారు మరియు అతని కోరిక మేరకు అర్జునుడు Bheeshma తల కింద మూడు బాణాలు వేశాడు. Bheeshma తన తండ్రి అయిన శంతనుడికి హస్తినాపురాన్ని అన్ని దిశల నుండి రక్షించే వరకు తాను బ్రతికే ఉంటానని వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి Bheeshma తన తండ్రి ఇచ్చిన ఇచ్చా మృత్యువు స్వార్థ మరణం వరం ఉపయోగించుకున్నాడు. యుద్ధం ముగిసిన తరువాత హస్తినాపురాన్ని అన్ని వైపుల నుండి రక్షించి పాండవులకు రాజకీయాలు మరియు విష్ణు సహస్రనామాలపై పాఠాలు చెప్పిన తరువాత Bheeshma ఉత్తరాయణం మొదటి రోజున మరణిస్తాడు. పదకొండవ రోజు Bheeshma ముందుకు సాగలేకపోవడంతో karna యుద్ధ భూమిలోకి ప్రవేశిస్తాడు. karna సలహా మేరకు దుర్యోధనుడు ద్రోణుడిని కౌరవ సైన్యాలకు మేజర్ జనరల్గా చేస్తాడు. దుర్యోధనుడు యుధిష్ఠిరుడిని సజీవంగా పట్టుకోవాలని కోరుకుంటాడు. యుద్ధంలో యుధిష్ఠిరుడిని చంపడం పాండవులను మరింత కోపగించుకుంటుంది. అతని బందీగా ఉంచడం వ్యూహాత్మకంగా ఉపయోగకరంగా ఉంటుంది. ద్రోణుడు యుధిష్ఠిరు విల్లును నరికివేస్తాడు మరియు అర్జునుడు ద్రోణుడిని యుధిష్ఠిరుడిని పట్టుకోకుండా ఆపుతాడు.
పన్నెండవ రోజు అర్జునుడు ఉన్నంతకాలం యుధిష్ఠిరుని పట్టుకోవడం కష్టమని ద్రోణుడు దుర్యోధనుడికి చెబుతాడు. అతను సంసప్తకులు సుశర్మ నేతృత్వంలోని త్రిగర్త యోధులు జయించడం లేదా చనిపోవడం అని ప్రతిజ్ఞ చేశాడు. అర్జునుడిని యుద్ధ భూమిలోని మారుమూల ప్రాంతంలో బిజీగా ఉంచమని ఆదేశిస్తాడు. పాండవ వంశీయుడితో వారి పాత శత్రుత్వాల కారణంగా వారు ఈ ఆదేశాన్ని వెంటనే పాటిస్తారు. అర్జునుడు మధ్యాహ్నం ముందు వారిని ఓడించి పాండవ దళాలలో విధ్వంసం సృష్టిస్తున్న భగదత్తుడిని ఎదుర్కొని భీముడు, అభిమన్యుడు మరియు సాత్యకిని ఓడించాడు. అర్జునుడు మరియు భగదత్తుడు పోరాడగా తరువాతి నాడు చంపబడ్డాడు. యుధిష్ఠిరుని పట్టుకోవడానికి ద్రోణుడు తన ప్రయత్నాలను కొనసాగిస్తున్నాడు. అయితే ఆ రోజు ప్రతి వింధ్యుడు అతని దాడులను తిప్పికొట్టాడు. అయితే పాండవులు తీవ్రంగా పోరాడి కౌరవ సైన్యాన్ని తీవ్రంగా దెబ్బతీసి ద్రోణుడి ప్రణాళికలను భగ్నం చేశాడు. పదమూడవ రోజు యుధిష్ఠిరుడిని పట్టుకోవడమే ద్రోణుడి లక్ష్యం. పాండవులలో అర్జునుడు మరియు కృష్ణుడు మాత్రమే ఈ నిర్మాణంలోకి ఎలా ప్రవేశించాలో తెలుసు మరియు వారు అలా చేయకుండా నిరోధించడానికి సుశర్మ నేతృత్వంలోని సంసప్తకాలు అర్జునుడిని సవాలు చేసి రోజంతా యుద్ధ భూమిలోని మారుమూల ప్రాంతంలో అతన్ని బిజీగా ఉంచుతాయి. యుద్ధ భూమికి అవతలి వైపున మిగిలిన నలుగురు పాండవులు మరియు వారి మిత్రులు ద్రోణుడి చక్ర నిర్మాణాన్ని విచ్ఛిన్నం చేయడం అసాధ్యం అని భావిస్తారు. యుధిష్ఠిరుడు అభిమన్యుని చక్రం పద్మ నిర్మాణాన్ని విచ్ఛిన్నం చేయమని ఆదేశించాడు. అభిమన్యునికి చక్ర నిర్మాణంలోకి ఎలా ప్రవేశించాలో తెలుసు, కానీ ఎలా నిష్క్రమించాలో తెలియదు. కాబట్టి పాండవులు అతన్ని ఏదైనా ప్రమాదం నుండి రక్షించడానికి అనుసరిస్తారు. అభిమన్యు నిర్మాణంలోకి ప్రవేశించిన వెంటనే శివుడి నుండి పొందిన వరం సహాయంతో జయద్రథుడు వారిని ఆపి భీముడు మరియు సాత్యకిని ఓడించాడు. చక్ర కమల నిర్మాణం లోపల అభిమన్యుడు బృహద్వాల కోసలరాజుతో సహా అనేక మంది యోధులను చంపుతాడు. అస్మాకరాజు మార్తికావత కృతవర్మ కుమారుడు, రుక్మరథ శల్యుని కుమారుడు మరియు శల్యుని తమ్ముడు లక్ష్మణుడు దుర్యోధనుని కుమారుడు మరియు దుశ్శాసనుని రెండవ కుమారుడు దుష్మానర. అభిమన్యు తమ సైన్యానికి మరింత నష్టం కలిగించకుండా ఉండటానికి కౌరవ సైన్యాధిపతులు ఒక వ్యూహాన్ని రూపొందిస్తారు. ద్రోణుడి సూచనలను అనుసరించి ఆరుగురు యోధులు అభిమన్యుడిపై దాడి చేసి అతని రథం, విల్లు, కత్తి మరియు డాలును లాక్కుంటారు. అభిమన్యు ఒక గదను తీసుకుంటాడు. అశ్వత్థుడు పారిపోయిన రథాన్ని పగులగొడతాడు మరియు శకుని సోదరులలో ఒకరిని మరియు అనేక సైన్యాలను మరియు ఏనుగులను చంపి దుశ్శాసన కుమారుడి చేతిలో గద యుద్ధంలో చంపబడతాడు. తన కొడుకు మరణ వార్త తెలుసుకున్న అర్జునుడు జయద్రథుడిని చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు. పద్నాలుగవ రోజు యుద్ధ భూమిలో జయద్రథుడి కోసం వెతుకుతున్నప్పుడు అర్జునుడు కౌరవ సైనికులలో ఏడుగురు అక్షోహిణులను చంపుతాడు. శకుని కుట్ర ద్వారా దుర్యోధనుడు జయద్రథుడిని తమ శిబిరంలో దాచిపెడతాడు. అర్జునుడు దివ్యాస్త్రాన్ని ఉపయోగించి జయద్రథుడి తలను తన తండ్రి వద్దకు తీసుకెళ్లాడు. ఇది అతని స్వంత తండ్రి మరణానికి దారితీసింది. ద్రోణుడు మరియు కర్ణుడు సహా చాలా మంది మహారథులు జయద్రథుడిని రక్షించడానికి ప్రయత్నించారు, కానీ అలా చేయడంలో విఫలమయ్యారు. అధర్మాన్ని సమర్థించిన ప్రతి ఒక్కరూ చంపబడతారని అర్జునుడు హెచ్చరించాడు. అర్జునుడు మిగిలిన శకట వ్యూహాన్ని నాశనం చేస్తుండగా కౌరవులలో పెద్దవాడైన మూడవ వికర్ణుడు అర్జునుడిని విలువిద్య పోరాటానికి సవాలు విసురుతున్నాడు. అర్జునుడు భీముడిని వికర్ణుడిని చంపమని అడుగుతాడు, కానీ భీముడు నిరాకరించాడు. ఎందుకంటే వికర్ణుడు ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో పాండవులను రక్షించాడు. భీముడు మరియు వికర్ణుడు ఒకరిపై ఒకరు బాణాలు వేస్తారు. తరువాత భీముడు తన గదతో వికర్ణుడిని చంపుతాడు. ద్రోణుడు కేకయ రాజు బృహత్తుడిని మరియు చేదిరాజు దృష్టకేతువును చంపుతాడు. దుశ్శాసనుని మొదటి కుమారుడు సేనను ద్రౌపది మరియు యుధిష్ఠిరుల పెద్ద కుమారుడు ప్రతివింధ్యుడు ద్వంద్వ పోరాటంలో చంపుతాడు. ప్రకాశవంతమైన చంద్రుడు ఉదయించినప్పుడు ఘటోత్కచుడు గాలిలో ఎగురుతున్న అలంబుష మరియు అలయుధ వంటి యోధులను చంపాడు. కర్ణుడు అతనితో పోరాడి ఇంద్రుడు ఇచ్చిన దైవిక ఆయుధమైన వాసవ శక్తిని విడుదల చేస్తాడు. ఘటోత్కచుడు పరిమాణంలో పెరుగుతూ కౌరవ సైన్యంపై పడి చనిపోతాడు. వారిలో ఒక అక్షోహిణిని చంపుతాడు. పదిహేనవ రోజు ద్రోణుడి చేతిలో ద్రుపదుడు, విరాటుడు మరణించిన తర్వాత భీముడు దృష్టద్యుమ్నుడు అతనితో పోరాడతాడు. ద్రోణుడి వద్ద బ్రహ్మాండాస్త్రం ఉన్నందున కృష్ణుడు యుధిష్ఠిరుడికి తన కుమారుడు అశ్వత్థామ చనిపోతే ద్రోణుడు తన ఆయుధాలను వదులుకుంటానని చెబుతాడు. యుధిష్ఠిరుడు ద్రోణుడితో అబద్ధం చెబుతాడు. ఇది ద్రోణాచార్యుడిని నిరాశపరుస్తుంది మరియు అతను తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి మరియు తన ప్రతిజ్ఞను నెరవేర్చడానికి దృష్టద్యుమ్నుడి చేతులు చంపబడటానికి ముందు తన ఆయుధాలను పక్కన పెడతాడు.
కుంతి రహస్యంగా కర్ణుడిని కలిసి పాండవులు అతని తమ్ముళ్ళు కాబట్టి వారిని విడిచిపెట్టమని అడుగుతాడు. అర్జునుడిని తప్ప మిగతా వారందరిని విడిచిపెడతానని కర్ణుడు కుంతికి వాగ్దానం చేస్తాడు. కానీ అదే ఆయుధాన్ని అర్జునుడిపై రెండుసార్లు ప్రయోగించనని కూడా చెప్పాడు. పదహారవ రోజు కర్ణుడిని కౌరవ సైన్యానికి మేజర్ జనరల్గా నియమిస్తారు. పాండవ సైన్యాధిపతులు అతనిని చుట్టుముట్టి దాడి చేస్తారు. వారు అతన్ని ఓడించలేకపోయారు. కర్ణుడు పాండవ సైన్యానికి భారీ నష్టాన్ని కలిగిస్తాడు. పదిహేడవ రోజు భీముడు దుశ్శాసనుడి రథాన్ని ముక్కలు చేస్తాడు. భీముడు దుశ్శాసనుడిని పట్టుకొని అతని కుడి చేయిని భుజం నుండి చీల్చి చంపి అతని ఛాతీని చీల్చి అతని రక్తాన్ని తాగి ద్రౌపది విప్పిన జుట్టుపై పూయడానికి కొంత భాగాన్ని తీసుకువెళ్తాడు. ద్రౌపది అవమానించబడినప్పుడు చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చుకుంటాడు. అర్జునుడు సుశర్మ, త్రిగర్తలు మరియు సంసప్తకులను చంపుతాడు. తరువాత కర్ణుడు యుద్ధంలో సాత్యకి, శిఖండి, పాండవ సోదరులు నకులుడు, సహదేవుడు, యుధిష్ఠిరుడు మరియు భీముడిని ఓడించాడు. కానీ వారి ప్రాణాలను కాపాడాడు. కర్ణుడు పాండవ సైన్యంలోని అనేక మంది అక్షోహిణులను చంపి పాంచాలను చంపుతాడు. కర్ణుడు అర్జునుడితో ద్వంద్వ పోరాటం తిరిగి ప్రారంభిస్తాడు. వారి ద్వంద్వ పోరాటంలో కర్ణుడి రథచక్రం బురదలో చిక్కుకుంటుంది మరియు కర్ణుడు విరామం కోరతాడు. అభిమన్యుడిపై కర్ణుడు చూపిన క్రూరత్వాన్ని కృష్ణుడు అర్జునుడికి గుర్తు చేస్తాడు. అయితే అతను కూడా రథం మరియు ఆయుధాలు లేకుండానే ఉన్నాడు. తన కొడుకు విధి విన్న అర్జునుడు కర్ణుడు శిరచ్ఛేదం చేసే బాణాన్ని వేస్తాడు. పద్దెనిమిదవ రోజు మిగిలిన కౌరవ దళాలకు మేజర్ జనరల్గా శల్యుడు బాధ్యతలు స్వీకరిస్తాడు. యుధిష్ఠిరుడు అతని ఈటెల యుద్ధంలో చంపగా సహదేవుడు శకునిని చంపుతాడు. నకులుడు శకుని కుమారుడు ఉలుకను చంపుతాడు. తాను ఓడిపోయానని గ్రహించి దుర్యోధనుడు యుద్ధభూమి నుండి పారిపోయి సరస్సులో ఆశ్రయం పొందుతాడు. అక్కడ పాండవులు అతన్ని పట్టుకుంటారు. ఇప్పుడు తిరిగి వచ్చిన బలరాముడి పర్యవేక్షణలో భీముడు మరియు దుర్యోధనుడి మధ్య యుద్ధం ప్రారంభమవుతుంది. కృష్ణుడి సూచనల మేరకు భీముడు నియమాలను ఉల్లంఘించి దుర్యోధనుడిని నడుము క్రింద కొట్టి అతని తీవ్రంగా గాయపరుస్తాడు. అశ్వత్థామ కృప, కృతవర్మ దుర్యోధనుడి మరణశయ్య వద్ద సమావేశమై అతనిపై ప్రతీకారం తీర్చుకుంటామని ప్రతిజ్ఞ చేస్తారు. అశ్వత్థామ సైన్యాధ్యక్షుడిగా వారు ఆ రాత్రి తర్వాత పాండవుల శిబిరంపై దాడి చేసి వారి పిల్లలతో సహా పాండవుల మిగిలిన సైన్యాన్ని చంపేస్తారు. ఆ యుద్ధంలో కేవలం పదకొండు మంది ప్రధాన యోధులు మాత్రమే బ్రతికి బయటపడ్డారు.
ఐదుగురు పాండవులు కృష్ణుడు, సత్యకి, అశ్వత్థామ, కృప, యుయుత్సుడు మరియు కృతవర్మ. యుధిష్ఠిరుడు హస్తినాపుర రాజుగా పట్టాభిషేకం చేయబడ్డాడు. ముప్పై ఆరు సంవత్సరాలు పరిపాలించిన తర్వాత అతను సింహాసనాన్ని త్యజించి అర్జునుడి మనవడు పరీక్షిత్తుకు ఆ బిరుదును అప్పగిస్తాడు. ద్రౌపది మరియు నలుగురు పాండవులు భీముడు, అర్జునుడు, నకులుడు మరియు సహదేవుడు ప్రయాణంలో మరణిస్తారు. ఒంటరిగా బ్రతికిన మరియు భక్తి హృదయుడు అయిన యుధిష్ఠిరుడి యముడు స్వర్గంలోకి మానవుడిగా ప్రవేశించమని ఆహ్వానిస్తాడు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి మీరు తెలుసుకోవడానికి మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.